జస్టిస్ ఎన్వీ రమణ గురించి అందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి ఆయన రిటైర్ అయ్యారు. ఆయన తాజాగా చేసిన ఒక ప్రకటన ముక్కు మీద వేలేసుకునే విధంగా ఉంది. ఆయనకు అమరావతి రైతులు, మహిళలు ఓ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎన్వీ రమణ తన అమూల్యమైన వాక్కులను వినిపించారు. రాజధాని నిర్మాణం కోసం రైతులు త్యాగం చేశారని, రాజధాని శంకుస్థాపనకు తాను కూడా వచ్చానని, రైతుకు భూమికి ఉన్న సంబంధం తల్లి బిడ్డకు ఉన్న సంబంధం లాంటిదని, రైతు భూమిని కోల్పోవడం సామాన్యమైన విషయం కాదని, భూములు ఇచ్చి నేరస్తులుగా కోర్టులో నిలబడి కష్టాలు పడుతున్నారని, ఎప్పటికైనా ప్రభుత్వాలు మేలుకొని రైతులు న్యాయం చేయాలని ఆయన అన్నారు. రాజధాని కోసం రైతులు త్యాగం చేశారని చెప్పిన ఆయన మాటే నిజం. ఇప్పుడు ఆయన మాట్లాడింది ఏ రైతుల గురించి అనేది ప్రశ్న. టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిజమైన రైతుల నుంచి సారవంతమైన భూములను ఎలా స్వాధీనం చేసుకుంది, అందుకు రైతుల పట్ల ఏ విధంగా వ్యవహరించింది అందరికీ తెలిసిన విషయమే. ఆ రైతుల భూములు ఎవరి చేతుల్లోకి వెళ్లాయనేది ప్రధానమైన ప్రశ్న. ఏపీ రాజధాని ప్రాంతాన్ని అధికారికంగా ప్రకటన రాకముందే అమరావతి ప్రాంతంలో ఏర్పాటవుతుందని తెలుసుకొని పెద్దలు ఆ ప్రాంతంలో భూములు కొనుగోలు చేసి ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడ్డారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో అడ్వకేట్ జనరల్గా పనిచేసిన దమ్మాలపాటి శ్రీనివాస్ బినామీదారులు చాలా మంది భూములు కొనుగోలు చేశారని ఏసీబీకి అందిన ఫిర్యాదులో ఉంది. ఈ వ్యవహారంపై ఏసీబీ కేసు నమోదు చేస్తే దానిపై high court gag order pass చేసింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ వివరాలను బయటకు చెప్పవద్దనేది ఆ ఆర్డర్ ప్రధానాంశం. హైకోర్టు గ్యాగ్ ఆర్డర్ను సుప్రీంకోర్టు తప్పుపడుతూ దాన్ని ఎత్తేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో నిందితుల పేర్లు బయటకు వచ్చాయి. దమ్మాలపాటి శ్రీనివాస్తో కలిపి కొనుగోలుదారులు క్రిమినల్ కుట్రకు పాల్పడ్డారని ఏసీబీ కేసు నమోదు చేసింది. దమ్మాలపాటి శ్రీనివాస్తో పాటు పదమూడు మందిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఇందులో జస్టిస్ ఎన్వీ రమణ ఇద్దరు కుమార్తెలు నూతలపాటి శ్రీతనుజ పదవ ముద్దాయిగా, నూతలపాటి శ్రీ భువన పదకొండవ ముద్దాయిగా ఉన్నారు. ఈ విషయం జస్టిస్ రమణ గారికి తెలియదా? ఆయన కళ్ళు మూసుకొని ఉన్నారని అనుకోవాలా? ఎన్వీ రమణ కుమార్తెలు రైతులవుతారా? నిజమైన రైతుల చేతుల్లోంచి భూములు ఎవరి చేతుల్లోకి, ఎటువంటి వ్యక్తుల చేతుల్లోకి వెళ్లాయని అర్థం కావడం లేదా? అమరావతి రైతుల పేరిట ప్రస్తుతం చలామణి అవుతున్న వారు నిజంగా రైతులేనా కాదనే విషయం ఎన్వీ రమణ గారి కుమార్తెల భూములు కూడా ఉన్నాయనే విషయాన్ని బట్టి అర్థం కావడం లేదా? అమరావతి రైతుల పేరిట కృత్రిమ ఉద్యమాన్ని నడిపిస్తున్నది ఎవరో రమణ గారికి తెలియదా? రైతులను భయపెట్టి అమరావతి ప్రాంతంలో అడ్డగోలుగా భూములు కొనుగోలు చేసి ఇప్పుడు అమరావతి రైతులకు మేలు చేయాలని రమణ గారు ప్రభుత్వాలను కోరటమేమిటి? రైతుకు భూమికి ఉన్న సంబంధం తల్లికి బిడ్డకు ఉన్న సంబంధం వంటిదేనని విషయం నిజమైన రైతుల నుంచి భూములు లాక్కున్నప్పుడు ఆయనకు తెలీదా? రైతులు భూములు కోల్పోవడం సామాన్య విషయం కాదనేది ఆయనకు ఎప్పుడు అనుభవంలోకి వచ్చిందా? సారవంతమైన రైతుల భూములను ఇష్టారాజ్యంగా సొంతం చేసుకున్న పెద్దలు ఇప్పుడు రైతులవుతారా? వీళ్ళంతా రైతుల భూములను సొంతం చేసుకుంది సాగు చేయటానికైనా కాదనే విషయం తెలిసిందే. రైతుల నుంచి కొద్దిమంది పెద్దలు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు సొంతం చేసుకున్నప్పుడు లేని కడుపు నొప్పి రమణ గారికి ఇప్పుడే కలుగుతుందంటే అదేమిటో అర్థం కావడం లేదా?